గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam T V. నేను మీ అనిల్. మనం చూస్తూ ఉన్నాం తెలంగాణలో ఒక పార్లమెంట్ ఎలక్షన్స్ అయితే ఎగ్జిట్ పోల్స్ అయితే రావడం అయితే జరిగింది. మిషన్ చాణక్య వాళ్ళకంటే ముందే మనకైతే చాణక్య స్ట్రాటజిక్స్ వాళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది సర్వేలు. ఒకసారి చూద్దాము మరి తెలంగాణకు సంబంధించిన పదిహేడు సీట్లలో ఎవరు గెలుస్తారనేది అయితే మనకైతే క్లియర్ కట్గా ఇవ్వడం అయితే జరిగింది. అవైతే చూద్దాము మరి ఎవరు గెలుస్తారనేది. గతంలో వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు కూడా వాళ్ళు ఇవ్వడం అయితే జరిగింది. వాళ్ళు చెప్పినట్టుగానే రేవంత్ రెడ్డి గారు అయితే సీఎం అయ్యారు, డిప్యూటీ సీఎంగా అయితే భట్టి విక్రమార్క అయితే కొనసాగుతూ ఉన్నారు. మరి మిషన్ చాణక్య వాళ్ళకంటే ముందుగా అయితే మనకైతే సర్వే అయితే చాణక్య స్ట్రాటజిక్ వాళ్ళు అయితే ఇచ్చారు. ఒకసారి అయితే గమనిద్దాము. మరి ఇక్కడ ఆదిలాబాద్ నుండి అయితే బీజేపీ గెలుస్తుందని మనకైతే చెప్తా ఉన్నారు. అక్కడ ఆత్రం సుగుణ గారు కూడా మనకైతే కాంగ్రెస్ నుండి ఉన్నప్పటికీ కూడా బీజేపీ నుండి అయితే మరి గెలుస్తూ ఉన్నారు. నాగేష్ గారు అయితే గెలుస్తారని ఇక్కడ బీజేపీ అని చెప్తా ఉన్నారు. మరి బీజేపీ నుండి గతంలో ఇక్కడ సీతక్క గారు అయితే అక్కడ ఉన్నారు. అక్కడ మొత్తం చూస్తే ఇన్ఛార్జిగా అయితే ఆదిలాబాద్ ఇన్ఛార్జిగా అయితే సీతక్క సీతక్క గారు అయితే ఉన్నారు. అప్పటికి కూడా మనకైతే ఇక్కడ కా బీజేపీ అయితే గెలుస్తూ ఉంది. కాంగ్రెస్ అయితే ఆత్రం సుగుణ గారు అయితే కొంత మెజారిటీతోనైతే తను ఓడిపోయే పరిణామాలు అయితే మనకైతే ఇక్కడ మనకి చాణక్య సర్వేలు అయితే తెలుస్తూ ఉంది. ఇక పెద్దపల్లికి వచ్చేసరికి అయితే డైరెక్ట్ మనకైతే డైరెక్ట్ కాంగ్రెస్ అని చెప్తా ఉన్నారు. అక్కడ గడ్డం వంశీ గారు అయితే ఉన్నారు. అక్కడ మనకైతే గడ్డం వంశీ గారికి ఏమైందంటే అక్కడ వాళ్ళ కుటుంబ పాలన నడుస్తూ ఉందని చాలా వ్యతిరేకత వచ్చినప్పటికి కూడా మరి అక్కడ మరి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అక్కడ ప్రజలు వాళ్ళ వైపు ఉన్నారని అధిష్టానం నమ్ముతా ఉందని చెప్పడం అయితే జరిగింది. మరి గడ్డం వంశీ గారు అయితే అక్కడ డైరెక్ట్ గెలవబోతా ఉన్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ అని అయితే మనకైతే తెలుస్తూ ఉంది. మరి నెక్స్ట్ చూసుకున్నట్లయితే కరీంనగర్. ఇక్కడ కరీంనగర్ అయితే ఫైట్ ఉండబోతా ఉంది. నిజంగా చూసుకున్నట్లయితే వినోద్ కుమార్ వర్సెస్ బండి సంజయ్ గారు అయితే ఫైట్ ఉండబోతా ఉంది. అక్కడ బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ అయితే ఉండబోతా ఉంది. కావాలి గతంలో కూడా ఇద్దరు పనిచేసిన అనుభవం ఇద్దరికి ఉంది. అక్కడ ఎంపీగా పనిచేసిన అనుభవం ఇద్దరికి ఉన్నప్పటికీ కూడా అక్కడ బీజేపీ అయితే గెలవబోతా ఉంది. మనకైతే ఇక్కడ సర్వే ప్రకారం అయితే బీజేపీ విన్నింగ్ స్థానం అయితే కరీంనగర్ అయితే మనకైతే చెప్తా ఉన్నారు. తర్వాత నిజామాబాద్ కూడా వచ్చినట్లయితే నిజామాబాద్లో కూడా మరి ఇక్కడ బీజేపీ అరవింద్ గారు అయితే గెలవబోతా ఉన్నారు. మరి అక్కడ కాంగ్రెస్ కూడా సీనియర్ నేత మనకైతే అక్కడ ఉన్నప్పటికి కూడా మరి బీజేపీ అయితే గెలవబోతా ఉంది. అక్కడ మరి అక్కడ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు అయితే కాంగ్రెస్లో అయితే ఉండడం అయితే జరిగింది. మరి ఆ జీవన్ రెడ్డి గారిని కొంత మెజార్టీ తక్కువ మెజార్టీతో మనకైతే ధర్మపురి అరవింద్ అయితే బీజేపీలో అయితే అక్కడ గెలవడం అయితే జరుగుతూ ఉంది. ఇక్కడ బీజేపీ గెలవబోతా ఉన్న స్థానం అని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత జహీరాబాద్, ఇక్కడ కాంగ్రెస్ కూడా ఇక్కడ బీజేపీ పట్టు ఉంది. ఇక్కడ కాంగ్రెస్ కూడా ఏంటంటే ఇప్పుడు ఏదైతే తెలంగాణలో గవర్నమెంట్ ఫామ్ చేసినప్పటికీ కూడా అక్కడ జహీరాబాద్లో కాంగ్రెస్ ఊపు అయితే నడుస్తూ ఉంది. అక్కడ బీబీ పటేల్ కూడా ఉన్నాడు, పోటీలో ఉన్నప్పటికీ కూడా అక్కడ కాంగ్రెస్ గెలుస్తుందని కూడా మనకైతే తెలుస్తూ ఉంది. కాకుంటే నెక్ నెక్ ఫైట్ అయితే మనకైతే ఇక్కడ జహీరాబాద్లో అయితే కనబడుతూ ఉంది. తర్వాత మనం వచ్చినట్లయితే మెదక్. నిజంగా మెదక్లో ముగ్గురు మూడు వర్గాలకైతే అక్కడ నిజంగా చూసుకున్నట్లయితే ఇక్కడ బీ బీజేపీ కూడా బీజేపీ బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ ఈ మూడిటికి పోటీ ఉన్నది స్థానం ఏంటంటే మనకైతే మెదక్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అక్కడ సీనియర్ నేతగా మనకు రఘునందన్ రావు బీజేపీ నుండి ఉన్నారు. కాంగ్రెస్ అయితే నీలం మధు గారు అయితే ఉన్నారు. ఐఏఎస్ అధికారి వెంకట్రామ్ రెడ్డి కూడా మనకైతే బీఆర్ఎస్లో అయితే ఉండడం అయితే జరిగింది. నిజంగా మెదక్ అంటేనే మనకు బీఆర్ఎస్ ఎప్పటికి ఉండే స్థానము కంచుకోట, బీఆర్ఎస్కి కంచుకోట ఏమన్నా ఉందంటే మనకు మెదక్ అని చెప్పుకోవచ్చు. అలాంటి మెదకు ఇప్పుడైతే మరి ఇక్కడ త్రిబుల్ వార్ అయితే నడుస్తూ ఉంది. నిజంగా అక్కడ కాంగ్రెస్ కూడా కొంత ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా బీజేపీ కూడా సీనియర్ నేత రఘునందన్ రావు అయితే బీజేపీ నుండి అయితే ఉన్నారు. అలాంటి నేతను కాదని మరి బీఆర్ఎస్కు పట్టం కడతారా? ఇంకోటి ఏంటంటే అక్కడ బీఆర్ఎస్ వెంకట్రామరెడ్డి మీద కూడా ఆరోపణలు అయితే ఉన్నాయి. ఆయనకు ఏదైతే భూ అక్రమ దందాలు కూడా చేస్తారని మనకైతే బీఆర్ఎస్ వెంకట్రామరెడ్డి మీద ఆరోపణలు వచ్చినప్పటికి కూడా తనకి ఇప్పుడైతే కొద్దిగా పాజిటివ్ వెబ్ అయితే కనబడతా ఉంది. ఎందుకంటే అక్కడ కేసీఆర్ సొంత నియోజకవర్గం కూడా ఉంది. అక్కడ కేసీఆర్ వేవ్ అనేది కొంత కనిపిస్తూ ఉంటుంది మనకు మెదక్లో. కాబట్టి అక్కడ బీఆర్ఎస్ ఉంది. నిజంగా ఇక్కడ మన సర్వే ప్రకారము మనము మనం టీవీ సర్వే కూడా మనం ఇవ్వడం అయితే జరిగింది. దానిలో చూసుకున్నట్లయితే మనకైతే ఇక్కడ బీజేపీ వచ్చే ఛాన్సెస్ అయితే మనకైతే కనిపిస్తూ ఉంది. తర్వాత మల్కాజ్గిరి, నిజంగా మల్కాజ్గిరిలో చూసుకున్నట్లయితే డైరెక్ట్ బీజేపీ ఈటల రాజేందర్ గారు భారీ మెజార్టీతో అయితే గెలవబోతా ఉన్నారు, మనకైతే కనబడతా ఉంది. ఎందుకంటే సునీత మహేందర్ రెడ్డి గారు అయితే అక్కడ స్థానికులు కాదని, అంటే ఈటల రాజేందర్ గారు కూడా కొన్ని రోజులు అయితే అక్కడ ఉంటున్నారు. కాకుంటే సునీత మహేందర్ రెడ్డికి చేవెళ్ళ ఇస్తే గెలిచే స్థానము, అలాంటి ఆమె తీసుకొచ్చి మల్కాజ్గిరిలో ఇవ్వడం ద్వారా అక్కడ సీటును అయితే కాంగ్రెస్ అయితే కోల్పోతూ ఉంది. అక్కడ సునీత మహేందర్ రెడ్డికి కొంత గ్రిప్ లేకపోవడము, అక్కడ మరి రాగి లక్ష్మణ్ రెడ్డి కూడా బీఆర్ఎస్ నుండి అయితే ఉన్నారు, తనకి కాదని అక్కడ సీనియర్ నేతగా అయితే మనకైతే బీజేపీ నుండి అయితే కనబడతా ఉన్నాడు. కాబట్టి మల్కాజ్గిరిలో డైరెక్ట్ విన్నింగ్, నిజంగా బీజేపీ అత్యధిక మెజార్టీ వచ్చే స్థానం కూడా మనకైతే మల్కాజ్గిరి అని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత చూసుకున్నట్లయితే సికింద్రాబాద్, సికింద్రాబాద్ బీజేపీ బీఆర్ఎస్ తగ్గపోరైతే నిజంగా అయితే కనబడతా ఉంది. ఎందుకంటే అక్కడ మనకి పద్మారావు గౌడ్ బీఆర్ఎస్ నుండి పద్మారావు గౌడ్ అక్కడ సీనియర్ ఎమ్మెల్యేగా సికింద్రాబాద్ అయితే మనకైతే ఉన్న వ్యక్తి సికింద్రాబాద్ నుండి అయితే అలాంటి ఎమ్మెల్యే ఇప్పుడు నిజంగా సికింద్రాబాద్లో మనం చూసుకున్నట్లయితే ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ వర్సెస్, అంటే ఎమ్మెల్యేలు ఇక్కడ అంటే కిషన్ రెడ్డి ఇప్పుడైతే ఎంపీగా అయితే ఉన్నారు. ఎమ్మెల్యేలు దానం నాగేందర్ కావచ్చు, పద్మారావు గౌడ్ కావచ్చు, వాళ్ళిద్దరైతే ఎమ్మెల్యేలుగా అయితే ఉన్నారు. అలాంటి ఎమ్మెల్యేలు వర్సెస్ ఇద్దరు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ అని కూడా చెప్పుకోవచ్చు. వీళ్ళ తరుణంలో మనం చూసుకున్నట్లయితే సీనియర్ పద్మారావు గౌడ్కి అయితే పాజిటివ్ వెబ్ అయితే అక్కడ కనబడతా ఉంది, తగ్గ ఫోర్ అయితే ఇక్కడైతే కనబడతా ఉంది. కానీ తక్కువ మెజారిటీతో అయితే మనకైతే బీజేపీ గెలిచే స్థానాన్ని కూడా కిషన్ రెడ్డి గెలుస్తున్నాడని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత ఇక హైదరాబాద్ ఎంఐఎంకి అయితే కంచుకోటగా ఉన్న హైదరాబాద్ అయితే నిజంగా మళ్ళీ అక్కడ బీజేపీ మాధవిలత గారు అయితే కొంత పోటీ ఇచ్చే తరుణం కనపడుతున్నప్పటికీ తను ప్రచారంలో చేసిన యాక్టివ్గా ఉన్న ప్రచారం చేసింది. కానీ అక్కడ ఎంఐఎం కంచుకోట కాబట్టి నిజంగా చూసుకున్నట్లయితే ఆడ ఎంఐఎం గెలుస్తూ ఉంది. ఎప్పటికీ అసదుద్దీన్ ఓవైసీ ఇప్పటికైతే గెలిచారు, కానీ అక్కడ అభివృద్ధి ఏం లేదని చెప్తా ఉన్నప్పటికీ కూడా మళ్ళీ అక్కడ ఉన్న ప్రజలైతే ఎంఐఎంకి అయితే కట్టబెట్టిన పోతా ఉన్నది. అక్కడైతే ఎంఐఎం అయితే గెలవబోతా ఉన్నది. అయితే మనకు క్లియర్ కట్గా అసదుద్దీన్ ఓవైసీ సార్ మళ్ళీ ఎంపీ అయితే వెళ్ళబోతా ఉన్నారు. తర్వాత చేవెళ్ళలో చేవెళ్ళలో నిజంగా నెక్కు నెక్కు గతంలో కూడా వీళ్ళిద్దరికి రంజిత్ రెడ్డి వర్సెస్ మనకైతే అక్కడ చూసుకున్నట్లయితే కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఇద్దరికైతే వాళ్ళకైతే గతంలో కూడా వీళ్ళిద్దరు ఫైట్ చేశారు. గత టూ టర్మ్స్ కూడా ఒకళ్ళు వాళ్ళు విన్ అయ్యారు, రంజిత్ రెడ్డి ఒకసారి విన్ అయ్యాడు, తర్వాత మనకైతే కొండ విశ్వేశ్వరరావు కూడా ఒకసారి విన్ అయ్యారు. తర్వాత ఇప్పుడు కూడా కొండ విశ్వేశ్వర రెడ్డి కూడా ఇప్పుడైతే బీజేపీ నుండి అయితే విన్ అయిపోయే ఛాన్సెస్ అని కూడా కనబడతా ఉంది. రంజిత్ రెడ్డి ఎందుకంటే అక్కడ రంజిత్ రెడ్డి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ రావడమే కొంత మైనస్ అని కూడా చెప్పుకోవచ్చు. అలా పార్టీలు మారే వాళ్ళకి ఓట్లు ఎందుకు వేయాలని కూడా చాలామంది అంటా ఉన్నారు. ఇక్కడ కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు కూడా ముదిరాజు సంబంధించిన వర్గానికి తనైతే అక్కడ నిలబడ్డాడు కాబట్టి అక్కడ ఇద్దరు రెడ్డిలు వర్సెస్ ఇక్కడ ఒక ముదిరాజు అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటి తరుణంలో అక్కడ కొండ విశ్వేశ్వర రెడ్డి అయితే గెలవబోతా ఉన్నారు. చేవెళ్ళ చూసుకున్నట్లయితే మనకైతే బీజేపీ అయితే విన్నింగ్ స్థానం అని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత మహబూబ్ నగర్, తర్వాత ఇక్కడ కూడా తగ్గ ఫోర్ బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్ నిజంగా మొదటి అనౌన్స్మెంట్ చేసిన సీట్లలో ఇదొకటి కూడా చెప్పుకోవచ్చు. అక్కడ మనకైతే కనబడుతూ ఉంది కాంగ్రెస్ గెలుస్తూ ఉందని మనకైతే పక్క ప్రణాళిక అయితే మనకి సర్వేలు అయితే ఎప్పుడైతే జరుగుతూ ఉంది, కాంగ్రెస్ గెలుస్తూ పోతూ ఉంది. తర్వాత వచ్చినట్టయితే నాగర్ కర్నూలు, నిజంగా నాగర్ కర్నూలు కోసం అయితే చాలామంది అయితే ఫైట్ చేశారు. ఎందుకంటే అక్కడ ఎస్సీ రిజర్వ్డ్ స్థానము అక్కడ మళ్ళీ మల్లు రవి గారికి ఎలా ఇస్తారు అంటే భట్టి విక్రమార్క బ్రదర్కి ఎలా టికెట్ ఇస్తారు? అక్కడ ఆయన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన కాదు, ఉపకులానికి చెందిన వ్యక్తి కాబట్టి ఆయనకు టికెట్ ఎలా ఇస్తారని అయితే చాలామంది అడిగినప్పటికి కూడా అధిష్టానము మరి అయితే ఆయనకి టికెట్ ఇవ్వడము, మరి అక్కడ మల్లు రవి గారు బట్టి మల్లు రవి గారు అయితే మనకైతే ఇక్కడ కాంగ్రెస్ నుండి అయితే గెలవబోతా ఉన్నారు. తర్వాత నల్గొండ, నిజంగా నల్గొండ అయితే కంచుకోట కాంగ్రెస్ అని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ వెంకటరెడ్డి, కోమటిరెడ్డి, రాజగోపాల్ రెడ్డి అయితే ఉన్నారు. ఉన్నప్పటికీ కూడా అక్కడ డైరెక్ట్ ఆ వాళ్ళ ప్రభావితం అయితే మనకు నల్గొండలో అయితే కనబడతా ఉంది. ఇంకోటి సైదిరెడ్డి బీజేపీ నుండి అయితే ఉన్నాడు, ఆయన ఫ్లేవర్ కూడా అక్కడ కొద్దిగా అయితే బీజేపీ కూడా కొంత ఓటింగ్ శాతం అయితే బీజేపీకి పోయినప్పటికీ కూడా అక్కడ కాంగ్రెస్కి అయితే ఓటింగ్ పర్సెంట్ అయితే చాలా జరిగింది. ఇంకోటి ఏంటంటే తెలంగాణలో ఈ రెడ్డి రెడ్డి వాళ్ళకు ఏదైతే ఉందో ఇప్పుడే వాళ్ళ వర్గం ఏదైతే ఉందో అక్కడ చాలామంది ప్రచారం కూడా చేయడం అయితే జరిగింది నల్గొండలో. ఇంకోటి రేవంత్ రెడ్డికి సంబంధించిన నియోజకవర్గం కూడా అక్కడ దగ్గరలో ఉండడం వల్ల వాళ్ళు కూడా ఇక్కడ ఖచ్చితంగా డువాడయాలుగా తీసుకొని అక్కడ గెలిపించుకునే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అక్కడ హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ అయితే గెలుస్తూ ఉంది. తర్వాత భువనగిరి, నిజంగా భువనగిరి కూడా మనం చూసుకోవచ్చు కొంత రోజుల వరకు అయితే మనకు ఓటింగ్ తర్వాత కూడా మనకైతే బీజేపీ అని అని అన్నారు, తర్వాత బీఆర్ఎస్కి అయితే అన్నారు, తర్వాత ఇప్పుడు చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అని మనకు చెప్తా ఉన్నారు. నిజంగా కాంగ్రెస్ ఎందుకంటే అక్కడ ఉన్న నేత కూడా ఆ కాంగ్రెస్ నుండి అయితే వీళ్ళ ఫ్లేవర్, ఈ రెడ్డిలు ఎవరైతే ఉన్నారో రెడ్డిల ఫ్లేవర్ అయితే ఇక్కడ కూడా కనబడతా ఉంది. నిజంగా వెంకటరెడ్డి, కోమటిరెడ్డి, రాజగోపాల్ రెడ్డి వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఈ రెండు నియోజకవర్గాలకి ఈ రెండు నియోజకవర్గాలకి డువాడైగా తీసుకొని, ఎందుకంటే వాళ్ళు మంత్రివర్గంలో చోటు ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ బ్రదర్ కూడా చోటు కావాలనే ఇక్కడ రెండు ఎంపీ టికెట్లు గెలిపించుకుందామని వాళ్ళిద్దరైతే కష్టపడ్డారు. రాజగోపాల్ రెడ్డి కానీ వెంకటరెడ్డి కోమటిరెడ్డి కానీ వాళ్ళిద్దరూ కష్టపడి వాళ్ళిద్దరైతే ఇక్కడైతే కాంగ్రెస్కి అయితే రెండు సీట్లు అయితే ఇవ్వబోతా ఉన్నారు. ఇక తర్వాత మనం చూసుకున్నట్లయితే వరంగల్. నిజంగా వరంగల్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే అక్కడ టికెట్ కేటాయింపులో కానీ టికెట్ ఇచ్చేట సమయంలో కానీ మొత్తము జంపింగ్ జ జంపింగ్లు అయితే జరిగారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ముగ్గురు నేతలు కూడా అటు కడియం కావ్య కానీ, ఇంకోటి ఆరు రమేష్ కానీ, అక్కడ ఉన్న సుధీర్ కుమార్ రెడ్డి కానీ, సుధీర్ కుమార్ అతను కానీ వాళ్ళ ముగ్గురు వరంగల్ నుండి అయితే బీఆర్ఎస్ నుండి వచ్చిన నాయకులే. నిజంగా ఇక్కడ ఎవరెవరికి పోటీ అంటే బీఆర్ఎస్ నాయకులకనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరంగల్లో ముగ్గురు క్యాండిడేట్లు కూడా వేరే పార్టీ నుండి ఉన్నప్పుడు కూడా వాళ్ళ పార్టీ వాళ్ళ తర్వాత చూసుకున్నట్లయితే వాళ్ళ ముగ్గురు బీఆర్ఎస్ నుండి వచ్చిన వాళ్ళే. ఒకరు బీజేపీలోకి జంప్ అయ్యారు, ఇంకొకరు కాంగ్రెస్లోకి జంప్ అయ్యారు. అక్కడ మళ్ళీ ఇంకా కడియం కావ్య గారు, ఎందుకంటే వాళ్ళ నాన్నగారిని చూసి అక్కడ చాలామంది అయితే ఓట్లే జరుగుతూ ఉంది. కడియం శ్రీహరి అక్కడ ఫ్లేవర్ అయితే నడుస్తూ ఉంది, ఫేవరబుల్గా మొత్తం కడియం శ్రీహరికి అయితే నడుస్తూ ఉంది. కాబట్టి కడియం కావ్య గారు అయితే మనకైతే వరంగల్ అయితే విన్నింగ్ స్థానం అని కూడా చెప్పుకోవచ్చు. నిజంగా ఇక్కడ తగ్గ ఫోర్ ఎవరెవరికైనా అంటే కాంగ్రెస్ కూడా చూసుకున్నట్లయితే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ ఆరూరి రమేష్. నిజంగా ఆరూరి రమేష్ గెలుస్తుండే, కాకుండా ఆయన వర్ధన్నపేట ఏదైతే ఉందో ఆ వర్ధన్నపేటలో కొన్ని భూమికి సంబంధించి అవన్నీ ఆయనకైతే ఆయన పేరు మీద అయితే కొన్ని ఆరోపణలు రావడం అయితే జరిగినాయి. అలాంటి ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి కాబట్టి అక్కడ వర్ధన్నపేటలో ఓటింగ్ శాతం అనేది కొద్దిగా తక్కువ జరిగింది. ఇంకోటి ఏంటంటే ఆయన ఫేవరబుల్గా అయితే ఆరూరి రమేష్ ఫేవరబుల్గా అయితే ఓటింగ్ అయితే జరగలేదు. కాబట్టి వరంగల్లో మనం చూసుకున్నట్లయితే కడియం కావ్య గారు అయితే తను ఒక డాక్టర్గా ఉంది. ఆ డాక్టర్ గతంలో చూసుకున్నట్లయితే మనకు స్టార్టింగ్ నుండి కూడా మనకైతే అక్కడ డాక్టర్ సంబంధించిన వ్యక్తి కొంతమంది కూడా గెలవడం అయితే జరిగింది. అదే ఫ్లేవర్ అక్కడ నడుస్తూ ఉంది కాబట్టి నిజంగా వరంగల్లో కడియం కావ్య గారు అయితే గెలవబోతా ఉన్నారు. తర్వాత చూసుకున్నట్లయితే మహబూబ్నగర్, మరి ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తూ ఉంది, కంచుకోట అని కూడా చెప్పుకోవచ్చు కాంగ్రెస్కి. రేవంత్ రెడ్డి కూడా అక్కడ డైరెక్ట్ అక్కడికి వెళ్ళి కూడా మొత్తం అక్కడ మనం గెలవాలి, గెలవ స్థానం కూడా ఇదొకటి కావాలని అయితే ఆయన అయితే చెప్పడం అయితే జరిగింది. అలాంటి స్థానంలో కూడా ఈమె ఇక్కడ ఉండడం, మరి ఇక్కడ కాంగ్రెస్ అయితే గెలవబోతా ఉంది. సీనియర్ నేతల మధ్య పోటీ ఉన్నప్పటికీ కూడా అక్కడ కాంగ్రెస్ అయితే గెలవబోతా ఉంది. తర్వాత ఇక ఖమ్మం, నిజంగా ఖమ్మం అది డైరెక్ట్ కాంగ్రెస్కి పోవాల్సింది. అక్కడ ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు కానీ ఎవరు చూసుకున్నా కానీ అక్కడ కాంగ్రెస్కి అయితే ఫేవరబుల్గా నడుస్తూ ఉంది. మొత్తం అక్కడ చాలామంది ఇప్పటివరకు చూసుకున్నట్లయితే ఉన్న ఎమ్మెల్యేలు ఒక భద్రాచలం ఎమ్మెల్యే ఒక ఆయన బీఆర్ఎస్ క్యాండిడేట్ అని అనుకున్నాము, ఆయన కూడా మరి కాంగ్రెస్లో కలవడం, మొత్తం ఉన్న స్థానాలన్నీ కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మొత్తము ఖమ్మంలో ఉన్న వాళ్ళు మొత్తము కాంగ్రెస్ బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళంతా కాంగ్రెస్లో కలవడం, అక్కడ మొత్తము కాంగ్రెస్ మయం అయిపోయింది. సో అక్కడ ఉన్న కాంగ్రెస్ అభ్యర్థి అయితే గెలవబోతా ఉన్నారు. ఇక తర్వాత మనకి సీట్లు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు కాంగ్రెస్కి డబుల్ డిజిట్ అయితే వచ్చే ఛాన్సెస్ కూడా మనకు చాణక్య సర్వే వాళ్ళు అయితే తొమ్మిది నుండి పది స్థానాలు అయితే వస్తాయని చెప్తా ఉన్నారు. ఒకవేళ తగ్గితే ఒకటి అటు ఇటు అవ్వచ్చు, అంతే. ఎనిమిది సీట్ల వరకు అయితే ఎనిమిది సీట్ల పైనే కాంగ్రెస్కి వస్తుందని కూడా మనం మనం టీవీ సర్వే కూడా చెప్పడం అయితే జరిగింది. అట్లనే చాణక్య సర్వే వాళ్ళు కూడా తొమ్మిది నుండి పదిహేను స్థానాలు వస్తూ ఉన్నాయని అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. తర్వాత బీఆర్ఎస్కు నిజంగా నిజ మనం చూసుకున్నట్లయితే ప్రాంతీయ పార్టీ ఏదైతే బీఆర్ఎస్ అయితే ఉందో ఆ ప్రాంతీయ పార్టీకి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సున్నా లేకుంటే ఒకటి వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయని చెప్తా ఉన్నారు. నిజంగా ఏదైతే కేసీఆర్ చేసిన అవినీతి కార్యక్రమాలు కాబట్టి ఏవైతే స్కాములు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ తెలంగాణ ప్రజల మీద అయితే ప్రభావితం కలిగింది. వాళ్ళైతే చైతన్యవంతులైతే అయ్యారు. నిజంగా చైతన్యవంతులు అయ్యి ఓట్లు అయితే మరి ఇక్కడ చూసుకున్నట్లయితే జీరో ఒకటికైతే పరిమితం అయిపోయింది. నిజంగా దీన్ని బట్టి మనం బీఆర్ఎస్ పరిస్థితి ఏంది, మరి గత పాలన వాళ్ళు ఏ విధంగా ఉన్నారని కూడా మనం అయితే చూసుకోవచ్చు. పది సంవత్సరాల తెలంగాణను పాలించింది, దాదాపుగా తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ పాలన ఉంది. అలాంటి పాలన ఉండి దాదాపుగా ఏడు లక్షల కోట్ల అప్పు అయితే బీఆర్ఎస్ చేసింది. అది ప్రజల్లోకి అయితే బీఆర్ఎస్ మన కాంగ్రెస్ కానీ బీజేపీ అయితే ప్రజల్లోకి అయితే తీసుకెళ్ళింది. ఇంత అప్పు చేశారు, ఇంత అప్పు చేశారు అని అయితే అక్కడ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఎత్తి చూపించే కార్యక్రమాలు అయితే ప్రజల్లోకి వెళ్ళాయి. కాబట్టి ఇక్కడ ఒకటి లేకుంటే మొత్తానికి రాకుండా పోయే ఛాన్సెస్ అయితే జరుగుతూ ఉంది. ఈ ఒకటైనా కానీ మనం చూసుకున్నట్లయితే ఒకవేళ వస్తే సికింద్రాబాద్ కావచ్చు, తర్వాత మెదక్ కావచ్చు, ఈ రెండు స్థానాల్లో ఏదైనా ఒక సీటు బీఆర్ఎస్కు వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక లేకుంటే మిగతా మొత్తానికి మరి ఏముండదు. ఇవి రెండు స్థానాల్లో ఏదైనా ఒక స్థానము మరి బీఆర్ఎస్కి వస్తే రావచ్చు, లేకుంటే లేదని కూడా మనకైతే చెప్తా ఉన్నాయి. ఇక్కడ పద్మారావు గౌడ్ ఉన్నాడు బీఆర్ఎస్ నుండి. ఇక్కడ నుండి అయితే మనకైతే వెంకట్రామరెడ్డి అయితే అతనైతే ఉన్నాడు. ఇక్కడ ఐఏఎస్ అధికారి అయితే గతంలో అయితే సిద్దిపేటకు సంబంధించిన అధికారి అయితే ఈయనే. మరి ఇక్కడ చూడొచ్చు, మరి ఇక్కడ కేసీఆర్ సంబంధించిన నియోజకవర్గం కాబట్టి ఈ రెండు నియోజకవర్గంలో ఏదన్నా ఒక స్థానం వస్తే రావచ్చు, లేకుంటే లేదు. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఈ ఒక్క సీటుకి కూడా ఉండడం అయితే జరిగింది. ఇక తర్వాత ఎంఐఎం, ఇది మనకి కంచుకోట అని కూడా చెప్పుకోవచ్చు. నిజంగా వాళ్ళకి అసదుద్దీన్ ఓవైసీ అయితే అక్కడ డెవలప్మెంట్ పనులు చేసినా చేయకపోయినా కానీ అక్కడ మైనారిటీలు ఎక్కువ ఉండడము, వాళ్ళకైతే ఓటింగ్ అక్కడ నకిలీ ఓట్లు ఉన్నాయని కూడా చాలామంది అయితే చెప్పడం అనేది రిగ్గింగ్ జరుగుతూ ఉందని చెప్పడం అయితే జరిగింది. అన్ని చెప్పినప్పటికి కూడా మరి ఓటింగ్ శాతం ఇప్పుడు కూడా రిగ్గింగ్ జరిగినప్పుడు కూడా ఎలక్షన్ కమిషన్ కూడా మాధవలత గారు అయితే కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద కూడా వాళ్ళ దర్యాప్తులు అయితే చేయడం అయితే జరుగుతుంది. అయినప్పటికీ కూడా అక్కడ ఎంఐఎం గెలిస్తే స్థానం అని కూడా చెప్పుకోవచ్చు. తర్వాత ఇక జాతీయ పార్టీ అయిన బీజేపీ, నిజంగా బీజేపీకి ఐదు నుండి ఆరు సీట్లు అయితే రాబో రాబోతా ఉన్నాయి. ఇక్కడ అత్యధిక మెజారిటీ అయితే మల్కాజిగిరి నుండి అయితే మనకైతే చెప్పుకోవచ్చు డైరెక్ట్ అని చెప్పారు. ఇక్కడ మల్కాజీ నుండి ఈటల రాజేందర్ గారు అయితే అత్యధిక మెజా మెజారిటీతోనైతే గెలవబోతా ఉన్నారు. మనకి బీఆర్ఎస్ నుండి అత్యధిక మెజారిటీ అయితే మల్కాజ్గిరి నుండి వస్తామని చెప్తా ఉన్నారు. తర్వాత ఎంతో కొంత ఆదిలాబాద్ కూడా మంచి మెజారిటీ రాబోతా ఉందని కూడా చెప్తా ఉన్నారు. ధర్మపురి అరవింద్ నిజంగా తన యాటిట్యూడ్ వల్ల కొంత ఓటింగ్ షార్టింగ్ అయితే మనకైతే ధర్మపురి అరవింద్ అయితే ఓట్లు అయితే కొన్ని పడిపోయాయి. ఎందుకంటే తన మాట తీరు కానీ తను ఉన్న ఏదైతే ఉందో తన ప్రకారము మనకైతే నిజామాబాద్లో ధర్మపురి అరవింద్ వల్లనే బీజేపీకి అయితే ఓటింగ్ శాతం తగ్గే పరిస్థితి అయితే కనబడతా ఉంది. ఇక తర్వాత అయితే ఇక మొత్తానికైతే మనం టీవీ సర్వేలు కూడా ఇందాకనే ఇవ్వడం అయితే జరిగింది. మొత్తానికి ఒకవేళ ఒకటి ప్లస్ అటు ఇటు కావచ్చు. ఇక్కడ మనకి మనం సర్వే ప్రకారం అయితే ఒకవేళ మనకు కాంగ్రెస్కి ఎనిమిది రావచ్చు, మనకి బీఆర్ బీజేపీకి ఏడు సీట్లు పరిమితమయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక వీటికి పరిస్థితి అయితే ఇక ఒక సీట్ అయితే ఎంఐఎంకు, బీఆర్ఎస్ అయితే ఒకటి గెలుస్తుంది, లేకుంటే గెలవకపోవచ్చు కూడా మనమైతే. ఇవైతే మనం సర్వే ప్రకారము, వీళ్ళ సర్వే ప్రకారం అయితే తొమ్మిది పది అయితే ఉన్నాయి, ఐదు ఆరు అయితే ఉన్నాయి. మొత్తానికైతే ఎగ్జిట్ పోల్ అయితే మొత్తానికైతే రాబోతా ఉన్నాయి తెలంగాణలో. మరి ఇక్కడ ఈ ప్రజలు ఇవే ఇవే కన్ఫర్మ్ అయితే, అంటే గతంలో అయితే కన్ఫర్మ్ అయినాయి, మరి ఇప్పుడు చూడబోవాలి. మరి తెలంగాణ ప్రజలు ఏ విధమైన తీర్పు ఇవ్వబోతా ఉన్నారైతే మనమైతే ఇంకా ముందైతే చూడబోవాలి. అన్నిటికంటే సర్వేలు అయితే ముందైతే ఇవైతే ఎగ్జిట్ పోల్స్ అయితే రావడం అయితే జరుగుతూ ఉంది. ఈ విధంగానే మరి వచ్చినట్లయితే మరి బీజేపీకి దాదాపుగా నేషనల్ వైజ్ కూడా చూసుకున్నట్లయితే మూడు వందల మూడు సీట్లు అయితే బీజేపీకి వస్తూ ఉన్నాయని కూడా మనకైతే చెప్తా ఉన్నారు. ఇప్పుడు జరిగిన ఓటింగ్ పర్సెంట్ అయితే మూడు వందల మూడు సీట్లు అయితే బీజేపీకి వస్తూ ఉన్నాయని కూడా సర్వేలు అయితే చెప్తా ఉన్నాయి. వాళ్ళు ఏదైతే మూడు వందల డెబ్బై అనుకున్నారో ఆ మూడు వందల డెబ్బై కూడా వాళ్ళకైతే రావట్లేదు. గతంలో ఉన్న దానికంటే ఇంచుమించు మూడు వందల మూడు నుండి ఒక పెరిగితే ఫైవ్ ప్లస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్తా ఉన్నారు. అంతకంటే మరి మూడు వందల డెబ్బై వాళ్ళు పెట్టుకున్నది అయితే రా రాలేకపోతా ఉంది. వాళ్ళైతే ఏదైతే మూడు వందల డెబ్బై పెట్టుకున్నారో అంతేకాకుండా మూడు వందల మూడు నుండి ఒక ఐదు ప్లస్ అయ్యే ఛాన్సెస్ అయితే కనబడతా ఉంది. మరి ఇక కాంగ్రెస్కి చూసుకున్నట్లయితే వాళ్ళ కూటములు కూడా చూసుకున్నట్లయితే మనకు వన్ ఎయిటీ ప్లస్ వచ్చే ఛాన్సెస్ అయితే కనబడతా ఉన్నాయని కూడా సర్వేలు అయితే చెప్తా ఉన్నాయి. ఇవి మరి ఇప్పుడున్న ప్ర ప్రకారం అయితే ఇవి మనకైతే చాణక్య సర్వే వాళ్ళు చెప్పిన ప్రకారం అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. మరి చూడబోవాలి, మరి వాళ్ళ రిజల్ట్ అయితే ఇంకో రెండు రోజులు అయితే మనమైతే కనబడతా ఉంటాయి. ఇది మొత్తానికైతే ఎగ్జిట్ పోల్స్ అయితే ఫలితాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ప్రజలతో ఇచ్చిన తీర్పు అయితే నాలుగో తారీఖు దాకా మనమైతే ఉండాల్సి ఉంటుంది. మరి నరేంద్ర మోడీ అయితే మూడోసారి కూడా తనైతే ప్రధానమంత్రి అయ్యే తీరుగానైతే మనకైతే రిజల్ట్ అయితే రాబోతా ఉన్నాయి. మరి చూడాలి మరి ఏ విధమైన రిజల్ట్ వస్తాయో.